Welcome to HarshithInstitute. ఈరోజు కూడా ఒక మంచి టాపిక్తో మేము ముందుకు రావడం అనేది జరిగిందండి. మనకి కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నటువంటి అభ్యర్థులకి అది ఏ ఎగ్జామ్ అయినా కావచ్చు, సివిల్ సర్వీస్ దగ్గర నుంచి సివిల్ సర్వీస్ కానీ, గ్రూప్ వన్ కానీ, అలాగే ఇప్పుడు ఫిబ్రవరి ఇరవై మూడు జరగబోయేటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్ సంబంధించినటువంటి అంశాల్లో కానీ, అదేవిధంగా ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఉపయోగపడేటువంటి ఒక మంచి టాపిక్ sustainable development goals, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు అనేటువంటి టాపిక్ కంపల్సరీ మనకి హండ్రెడ్ పర్సెంట్ బిట్టు పడేటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇది యాక్చువల్గా ఈ యొక్క మీరు గతంలో పేపర్లు కనుక చూసినట్లయితే ఈ sustainable development goals, ఈ సెవెంటీన్ sustainable development goals మీద ఖచ్చితంగా మనకి బిట్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎస్పెషల్లీ గ్రూప్ టూ ఎవరైతే రెండు వేల సారీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు గ్రూప్ టూ రాస్తున్నారో వాళ్ళకైతే మాత్రం hundred percent sustainable development goals మీద ఒక బిట్ అనేది ఫ్రేమ్ చేస్తారు ఖచ్చితంగా అనుకుంటున్నాం. కాబట్టి జరుగుద్ది, తప్పనిసరిగా చదవండి, ఒకసారి వినండి. ఇంకొకటి, ఇప్పుడు మనం చెప్పే విషయమే కాకుండా మన matter of five to ten minutes చెప్పుకుంటాం. కానీ మీరు మాత్రం ఇంకా డెప్త్గా, ఇన్ డెప్త్గా ఆ సబ్జెక్ట్ గురించి, ఈ టాపిక్ గురించి రోజుకి వన్ ఆర్ టూ టాపిక్స్ ఇస్తారని మీకు most important topics in economics, science and technology, polity, current polity, current science and technology, current economy, వీటిలో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఇవ్వడం జరుగుతుంది. వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి. మొత్తం మేము చెప్పేస్తామని అంటలేదు, కానీ కొంతవరకు మీకు గైడ్ చేస్తాం, మిగిలిందంతా కూడా మీరు తప్పనిసరిగా చదవండి. సరే, ఇక్కడ మనకి sustainable development goals, seventeen sustainable development goals, ఇది యుఎన్ఓ చేత ఏర్పడబడినటువంటి ఏర్పాటు చేయబడినటువంటి sustainable development గోల్స్గా చెప్పుకోవడం జరుగుతుంది. ఇవి రెండు వేల పదిహేను సెప్టెంబర్ ఇరవై ఐదున దీన్ని వీటి గురించి కూలంకషంగా చర్చించడం జరిగింది. రెండు వేల పదిహేనున ఈ యొక్క సమావేశంలో, సుస్థిరాభివృద్ధి శిఖరాగ్ర సమావేశంలో ఈ యొక్క ఎజెండాని ప్రకటించడం జరిగింది. Two thousand fifteen two thousand fifteen యాక్చువల్గా గతంలో చెప్పాలంటే ఈ యొక్క ఈ యొక్క sustainable development goals రాకముందే సహస్రాబ్ది అభివృద్ధి లక్ష్యాలు అంటే మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ అని చెప్పేసి అని ఒక ఎనిమిది లక్ష్యాలు ఉండేవి. వాటికి సంబంధించిన ఒక కమిషన్ కూడా ఉండేది నైన్టీన్ ఎయిటీ సెవెన్లో బ్రంట్లాండ్ కమిషన్ అని చెప్పేసి అని. అదంతా ఇంకా పాత స్టోరీ, అదంతా కూడా గతంలో జరిగినటువంటి స్టోరీ. అది కాకుండా మనకి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ముప్పై రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి ప్రపంచవ్యాప్తంగా మనం సాధించవలసినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ గోల్స్ ఏమేమి ఉన్నాయి, ఏమి సాధిస్తే కనుక ప్రపంచం అంతా సుభిక్షంగా ఉంటుంది అనే ఉద్దేశంతో యుఎన్ఓ ఒక డిక్లరేషన్ని పాస్ చేయడం అనేది జరిగింది. ఆ డిక్లరేషన్ ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క సెవెంటీన్ గోల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ రెండు వేల పదిహేనులో అనేక దేశాలు అనేక దేశాలు వాటిలో సైన్ చేయడం అనేది జరిగింది. దానికి సంబంధించి మన భారతదేశం రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను సెప్టెంబర్ నెలలో ఐక్యరాజ్య సమితి సుస్థిరాభివృద్ధి శిఖరాగ్ర సదస్సులో భారతదేశం కూడా జాయిన్ అవ్వడం, సైన్ సైన్ చేయడం అనేది జరిగింది. అంటే మేము కూడా మీరు చెప్పినటువంటి ఈ యొక్క పదిహేడు sustainable development గోల్స్ని మేము కూడా అంగీకరిస్తున్నామని చెప్పేసి ఇండియా కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది.
అదేవిధంగా ఈ యొక్క ఇండియా తీసుకున్నటువంటి sustainable development గోల్స్ని ఆంధ్రప్రదేశ్ మరియు ఇతర రాష్ట్రాలు కూడా వాటిని అమలు చేయడం అనేది జరుగుతుంది. సరే, మనకు లేటెస్ట్ డేటా ప్రకారం చూసుకున్నట్లయితే సారీ మన యొక్క సర్వే ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సర్వే ప్రకారం చూసుకున్నట్లయితే, అదేవిధంగా నీతి ఆయోగ్ ఫోర్త్ ఎడిషన్ నాలుగవ ఎడిషన్ ప్రకారం చూసుకున్నట్లయితే ఇది రెండు వేల ఇరవై నాలుగు జూలై పన్నెండున విడుదలైంది. రెండు వేల ఇరవై నాలుగు జూలై పన్నెండున నీతి ఆయోగ్ ఫోర్త్ ఎడిషన్ ఫోర్త్ ఎడిషన్ ఆ ఫోర్త్ ఎడిషన్లో మన sustainable development goals గురించి చాలా వివరంగా చెప్పడం జరిగింది. అయితే మరి ఏపీకి సంబంధించి మన ఏపీకి సంబంధించి మన ఏపీ ఎకానమీలో ఏపీకి సంబంధించి ఏ ఏ అంశాలకి ఏ ఏ ఇప్పుడు మన ఏపీని ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి చెప్తానండి ఈ క్లాస్లో. ఇక్కడ మనకి ఏ ఏ అంశాల్లో ఏపీ రెండు వేల ఇరవై నాలుగు జూలై పన్నెండున నీతి ఆయోగ్ విడుదల చేసినటువంటి ఆ యొక్క డిక్లరేషన్లో వా దాంట్లో వేటిలో ఏ స్థానంలో ఉంది. ముఖ్యంగా మనం ఆంధ్రప్రదేశ్ ఒక నాలుగు అంశాల్లో నాలుగు sustainable development గోల్స్లో first place, second place, third place, fourth ప్లేస్లో ఉండడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఇది మనం చెప్పింది కాదు, నీతి ఆయోగ్ చెప్పినటువంటి అంశం. వాటిలో మనకి S D G seven sustainable development goal seven a seventh one, అదే మనకి ఇంధన శక్తి, కొనదగిన మరియు పరిశుభ్రమైనటువంటి ఇంధన శక్తి ఆ రంగానికి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ సెవెంత్ ఎస్డిజి అది sustainable development గోల్ ఫస్ట్ ప్లేస్లో ఉంది ఆంధ్రప్రదేశ్. అలాగే మనకి sustainable development goal fourteen fourteen అంటే నీరు కింద ఉన్నటువంటి జీవ అంటే life in water, inside the water of the life. ఇక్కడ మనకి ఆ వాటర్లో ఉన్నటువంటి జీవరాశుల యొక్క పరిస్థితి దాటి గురించి చూసుకున్నట్లయితే ఆ విషయంలో మనకి సెకండ్ ప్లేస్, అది sustainable development గోల్ ఫోర్టీన్ ఫోర్టీన్లో దాంట్లో మనం సెకండ్ ప్లేస్లో ఉన్నాం. రీసెంట్ రిలీజ్ అనమాట. రీసెంట్ రెండు వేల ఇరవై నాలుగు జూలై పన్నెండున నీతి ఆయోగ్ రిలీజ్ చేసినటువంటి డేటా చెప్తున్నా. అలాగే sustainable development గోల్ వన్ ఇది పేదరికాన్ని అంతం చేయడంలో థర్డ్ ప్లేస్లో ఉంది. వన్లో థర్డ్ ప్లేస్లో sustainable development గోల్ వన్లో మనం థర్డ్ ప్లేస్లో ఉన్నాం ఏపీ. అలాగే sustainable development గోల్ ట్వెల్వ్ బాధ్యతాయుతమైనటువంటి వినియోగము ఉత్పత్తిలో రాష్ట్రం నాలుగో స్థానంలో ఉండడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మనకి ఈ యొక్క సెవెంటీన్ గోల్స్ అనేవి ఏంటంటే మీకు డిస్ప్లే రూపంలో కూడా మీకు ఫస్ట్ ఆ సెవెంటీన్ గోల్స్ని బ్రీఫ్గా మీకు డిస్ప్లేలో ఇక్కడ చెప్పడం జరుగుతుంది, ఇక్కడ చూపించడం జరుగుతుంది. మీకు ఆ పదిహేడు గోల్స్ని కూడా మీకు డిస్ప్లేలో చూపించడం జరుగుతుంది. ఆ తర్వాత ఒక్కొక్క గోల్ గురించి మీకు ఓన్లీ డిస్ప్లే అనేది రావడం జరుగుతుంది. అక్కడ మనకి దానికి సంబంధించి తప్పనిసరిగా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి క్వశ్చన్ అయితే వస్తుంది. సరే, ఏంటి sustainable development గోల్స్ ఏంటి వన్ టు సెవెంటీన్? ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇండియా వైడ్గా చూసుకున్నట్లయితే మనకి ఏపీకి సంబంధించి పదహారు గోల్సే ఉంటాయండి. ఏపీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పదహారు గోల్స్ మాత్రమే ఉంటాయి. నెక్స్ట్ మనకి ఇండియా వైడ్గా చూసుకున్నట్లయితే మొత్తం అసలు ఓవరాల్గా చూసుకున్నట్లయితే seventeen S D G sustainable development goals. వాటిలో మనకి ఎస్డిజి వన్ దానికి గోల్ వన్ ఏంటి? పేదరిక నిర్మూలన అండ్ పావర్టీ అనేది, పేదరిక నిర్మూలన అనేది గోల్ నెంబర్ వన్. మీరు చదివేటప్పుడు ఏం చేస్తారంటే పదిహేడు గోల్స్ ఒకేసారి గుర్తుండవు కాబట్టి మనం ఏం చేస్తామంటే ఆంధ్రప్రదేశ్కి అయితే పదహారు గోల్స్, నెక్స్ట్ ఓవరాల్గా అయితే సెవెంటీన్ గోల్స్. కాబట్టి మీరు ఏం చేయాలంటే పార్ట్ పార్ట్గా చేసుకుని ఒక five parts five goals first చదువుకోండి. తర్వాత సిక్స్ టు టెన్ మళ్ళీ చదువుకోండి. Eleven to remaining sixteen or seventeen remaining చదువుకోండి. అలా చదవడం వల్ల మీకు చాలా ఈజీగా గుర్తుంటుంది. కాబట్టి సెవెంటీన్ గోల్స్ ఒకేసారి కాకుండా వన్ బై వన్ చదువుకోండి. సరే, ఫస్ట్ గోల్ ఏంటంటే మనకి ఇక్కడ నేను డిస్ప్లే చేస్తున్నా, అన్నీ కూడా మీరు చూస్తూ ఉండండి. ఈ యొక్క పేదరిక నిర్మూలన ఫస్ట్ ఏంటంటే పేదరిక నిర్మూలన. సెకండ్ గోల్ ఏంటంటే శూన్య ఆకలి, ఎండ్ హంగర్, అంటే ఆకలిని నిర్మూలించాలి, ఆకలి చావులు లేకుండా చూడాలి అనేది సెకండ్ గోల్గా మనం చెప్పుకోవచ్చు. మూడవ గోల్గా మనం ఏంటంటే మంచి ఆరోగ్యము, మంచి శ్రేయస్సు. థర్డ్ గోల్గా మనం ఏంటంటే మంచి ఆరోగ్యము, మంచి శ్రేయస్సు అనేది థర్డ్ గోల్గా చెప్పుకుంటాం. ఇంకా మనకి ఫోర్త్ గోల్కి వచ్చేటప్పటికి నాణ్యమైన విద్య, ప్రపంచవ్యాప్తంగా కానీ భారతదేశ వ్యాప్తంగా కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ నాణ్యమైనటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది అందించాలి. ఇక్కడ మనకి స్కూల్ లెవెల్లో కానీ హైయర్ ఎడ్యుకేషన్ కానీ తప్పనిసరిగా నాణ్యమైన విద్య అందించాలనేది ఫోర్త్ గోల్. తర్వాత లైంగిక సమానత్వము అని చెప్పేసి ఇంకా మనకి జెండర్ ఈక్వాలిటీ, జెండర్ ఈక్వాలిటీ అనేది కావాలి. It is in fifth goal. అంటే ప్రపంచవ్యాప్తంగా కానీ భారతదేశంలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఇక్కడ మనకి జెండర్ ఈక్వాలిటీ అనేది కంపల్సరీ ఉండాలి. యాక్చువల్గా గతంలో చూసుకున్నట్లయితే ఈ యొక్క చాలా వివక్ష అనేది ఉంటుంది. ఇక్కడ మనకి స్త్రీలకి పురుషులు చూసినట్లయితే చాలా వివక్ష ఉంటుంది. మన కాన్స్టిట్యూషన్ ప్రకారం చూసినప్పుడు కూడా మహిళలకు పురుషులకు సమానమైనటువంటి పరిస్థితులు కల్పించాలి అని పేర్కొన్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఎంతో వివక్ష అనేది కొనసాగుతుంది. కాబట్టి ఆ వివక్షని మనం తగ్గించాలి, లైంగిక సమానత్వాన్ని, జెండర్ ఈక్వాలిటీని సాధించాలి, స్త్రీ పురుషులనే భేదం ఉండకూడదు అనేది sustainable development గోల్ ఫైవ్ తెలియజేస్తుంది మనకి. అదేవిధంగా సిక్స్ యొక్క ఆరో గోల్ ఏం తెలియజేస్తుందంటే పరిశుభ్రమైనటువంటి నీరు, పారిశుద్ధ్యము. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా పరిశుద్ధమైనటువంటి అంటే ప్యూర్ వాటర్ అనేది అందించగలిగి ఉండాలి. నెక్స్ట్ స్వచ్ఛ భారత్ లాగా ఇక్కడ మనకి క్లీన్ అండ్ గ్రీన్, పరిశుభ్రమైనటువంటి పరిస్థితులని కల్పించాలి. నెక్స్ట్ ఇంకా sustainable development గోల్ సెవెన్ ఏంటంటే మనకి కొనదగిన పరిశుభ్రమైనటువంటి ఇంధనం. ఇక్కడ మనకి ఉపయోగించే ఫ్యూల్లో కానీ మిగతా విషయాల్లో కానీ ఇక్కడ మనకి దాని యొక్క రేటు విషయంలో కానీ దాని యొక్క ప్రైస్ విషయంలో కానీ <clears throat> మరి మనం వాడేటువంటి ఇంధనం పరిశుభ్రమైనదే ఉండాలని చెప్పేసి అని గోల్ నెంబర్ సెవెన్. దాంట్లో మనం ఫస్ట్ ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్. గోల్ నెంబర్ సెవెన్లో మనం ఫస్ట్ ప్లేస్లో ఉండడం అనేది జరిగింది. తర్వాత గోల్ నెంబర్ ఎయిట్, దాంట్లో గౌరవప్రదమైనటువంటి పని మరియు ఆర్థిక వృత్తి. గౌరవప్రదమైనటువంటి పని మరియు ఆర్థిక వృత్తి అని చెప్పేసి ఎయిత్ గోల్గా చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరికి కూడా తన పనిలో గౌరవమైనటువంటి వేతనాలు ఇవ్వడమే కాకుండా గౌరవమైనటువంటి పని పరిస్థితులు కల్పించాలి. ఆ చేసేటువంటి పని ఆ దేశం కానీ ఆ రాష్ట్రం కానీ ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అభివృద్ధికి తోడ్పడే విధంగా ఉండాలి. కాబట్టి పని చేసేటువంటి పరిస్థితుల్లో పనిచేసే అక్కడ ఆ యొక్క క్లైమటికల్ కండిషన్స్లో ఆ యొక్క అభ్యర్థికి సారీ ఆ యొక్క ఆ వర్కర్కి చక్కని గౌరవమైనటువంటి వేతనంతో పాటుగా గౌరవ పరిస్థితులను అక్కడ కల్పించాలనేది sustainable development గోల్ ఎయిట్ తెలియజేస్తుంది. తర్వాత నైన్త్ విషయంగా వచ్చేటప్పటికి పరిశ్రమ ఆవిష్కరణ మరియు మౌలిక వసతులు. తప్పనిసరిగా పరిశ్రమలని ఇండస్ట్రీస్ డెవలప్ చేసుకోవాలి, ఇండస్ట్రీస్ అని బాగా డెవలప్ చేయాలి. అట్ the same time మౌలిక వసతులు కల్పించాలి, మౌలిక వసతులని కల్పించాలి అనేది sustainable development గోల్ నైన్గా చెప్పుకోవచ్చు. sustainable development గోల్ టెన్గా ఏంటంటే తగ్గించదగినటువంటి అసమానతలు, అంటే మనకి అసమానతలు రూపుమాపాలి. ఇక్కడ మనకి ఇక్కడ మనం చూసినట్లయితే ఇన్ఈక్వాలిటీస్, అసమానతలు, సమానత అనేది లేదు. చాలా రంగాలు కూడా మనకి విద్యాపరంగా కానీ, క్యాస్ట్ పరంగా కానీ, లేకపోతే ధనికులు పేదవారనే కానీ అన్ని రకాలుగా అసమానతలు అనేవి మన భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి, భారతదేశంలో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో కూడా అసమానతలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. హ్యావ్స్ అండ్ have nots అనేటువంటి అసమానతలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వాటన్నింటిని కూడా మనం తగ్గించగలగాలి. అది టెన్త్ గోల్, అసమానతలు తగ్గించడం అనేది టెన్త్ గోల్. తర్వాత సుస్థిర నగరాలు మరియు కమ్యూనిటీలు, మంచి నగరాలను ఏర్పాటు చేసుకోవాలి మరియు కమ్యూనిటీ సెంటర్లన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలి. బాధ్యతాయుతమైనటువంటి వినియోగము మరియు ఉత్పత్తి, ఇక్కడ మనకి కన్జంప్షన్ కానీ ప్రొడక్షన్ కానీ బాధ్యతాయుతమైనటువంటి <clears throat> responsible వినిమయం మరియు ఉత్పత్తి సాధించాలని goal number seven sorry twelve చెప్తుంది. నెక్స్ట్ మనకి ఇంకా వాతావరణం, వాతావరణం పరిరక్షించుకోవాలి, వాతావరణ చర్య. ఇక్కడ మనకి వాతావరణం పరిరక్షించుకోవాల్సినటువంటి పరిస్థితి ఎవరి మీద ఉందంటే మన మీదే ఉంది. వాటిని జాగ్రత్తగా మనం వాతావరణాన్ని పరిరక్షించుకోవాలి. తర్వాత నీటిలో జీవం, లైఫ్ ఇన్ వాటర్, వాటర్ కింద ఉన్నటువంటి సముద్ర జలాల్లో కానీ, నదీ జలాల్లో కానీ, చెరువులలో ఉన్న ఆ యొక్క జలాల్ని, వాటి యొక్క వాటర్ కింద ఉన్నటువంటి జీవాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అది ఫోర్టీన్త్ గోల్, తప్పనిసరిగా దాన్ని మనం నెరవేర్చాలి. తర్వాత నేలపై ఉన్నటువంటి జీవం, నేలపై ఉన్నటువంటి జీవాల్లో మనకి చెట్లు కానీ, లేకపోతే జంతువులు కానీ, లేకపోతే పక్షులు కానీ, లేకపోతే అన్నింటిని కూడా రక్షించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. అది sustainable development గోల్ ఫిఫ్టీన్గా మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు డిస్ప్లేలో కనపడుతూ ఉంటాయి, ఎవరైనా కూడా మీకు వస్తూ ఉంటుంది, బోర్డ్స్ రూపంలో మీకు వస్తూ ఉంటుంది. మీరు డిస్ప్లేలో అంతా కూడా చూ చూడొచ్చు. నెక్స్ట్ ఇంకా మనకి సిక్స్టీన్త్ విషయంగా వచ్చేటప్పటికి శాంతి, న్యాయము, బలమైనటువంటి సంస్థలు కావాలి. ఆర్గనైజేషన్స్ అంటే మనకి కాన్స్టిట్యూషనల్ ఆర్గనైజేషన్స్ కానీ స్టాట్యూటరీ ఆర్గనైజేషన్స్ కానీ ఎటువంటివి ఉండాలంటే అవి స్ట్రాంగ్, బలమైనటువంటి ఆర్గనైజేషన్స్ మనకి ఉండాలి. అలాగే ప్రజలందరికీ కూడా ప్రపంచవ్యాప్తంగా శాంతి, సమాధానము, న్యాయము అందరికీ కూడా సమానంగా అందాలి. ఇవన్నీ కూడా sustainable development goals సిక్స్టీన్గా మనం చెప్పుకోవచ్చు. ఇంకా సెవెంటీన్ ప్రపంచ భాగస్వామ్యము. ఈ ప్రపంచ భాగస్వామ్యం అనేది మనకి ఇక్కడ భారతదేశ వ్యాప్తంగా ఉంటుంది, కానీ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా sixteenth goal sorry seventeenth goal అనేది ఉండదు. కానీ ఇంకా మనకి ఇండియాకి కానీ వరల్డ్ వైడ్గా కానీ సెవెంటీన్త్ గోల్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే ఈ యొక్క seventeen sixteen or seventeen goals సాధించడానికి మన భారత ప్రభుత్వం కానీ, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఎటువంటి చర్యలు చేపడుతుంది, ఏమేం చేస్తున్నాము అనేది కూలంకుషంగా తప్పనిసరిగా ఒక ఆర్టికల్ రూపంలో, అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఇవన్నీ కూడా one by one one by one తీసుకుని ప్రతి దాన్ని వివరించుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. కానీ ఇదంతా మనకు టైం లేదు కాబట్టి తప్పనిసరిగా మీరు ఏంటంటే ఈ sustainable development goals ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఎప్పటి లోపల మనం వీటిని సాధించాలి అంటే ప్రపంచవ్యాప్తంగా టూ థౌజండ్ థర్టీ రెండు వేల ముప్పై నాటికి ఈ sustainable development గోల్స్ని మనం తప్పనిసరిగా సాధించాలి. కాబట్టి ఒక్కొక్క గోల్ని తీసుకుని దానికి సంబంధించినటువంటి ఎంత సాధించాము మనం, ఎంత ప్రగతిని సాధించామో, ఏ పరిస్థితుల్లో ఉన్నామో అనేటువంటి విషయాలన్నీ కూడా మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఇదంతా కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఒక చిన్న ఆర్టికల్ తీసుకోండి. మ్యాటర్ చాలా పుస్తకాలు మనకి లభిస్తున్నాయి వాటికి సంబంధించినటువంటి డేటా. ఆ బుక్ తీసుకోండి. బుక్ తీసుకుని తప్పనిసరిగా ఈ సెవెంటీన్ గోల్స్ని ఖచ్చితంగా చదవండి. వాటి మీద మనకి ఈ సెవెంటీన్ గోల్స్ మీద మనం సాధించినటువంటి ప్రగతి, ఎంతవరకు ప్రగతిని సాధించాం. అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే మనకి వాటిలో goal number four is most important. ఇక్కడ మనకి అంటే ఇక్కడ మనకి వాడు ఇచ్చినటువంటి డేటా ప్రకారం చూసుకున్నట్లయితే నాణ్యమైనటువంటి విద్య, ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే మనకి అది వాడు చాలా చాలా క్లారిటీగా చెప్పాడు. ఏమనంటే ఐక్యరాజ్య సమితి చార్టర్, ఐక్యరాజ్య సమితి యొక్క చార్టర్లో ఈ యొక్క ఎడ్యుకేషన్ విషయంలో చాలా నొక్కి ఒక్కాణించండి, చాలా స్ట్రెస్ గట్టిగా చెప్పారు. దీన్ని మనం ఖచ్చితంగా సాధించాలి, ఎందుకంటే ప్రపంచం డెవలప్ అవ్వాలంటే ఎడ్యుకేషన్ అనేది ప్రధానమైనటువంటి ఆయుధం. కాబట్టి ఎడ్యుకేషన్ విషయంలో నాణ్యమైనటువంటి విద్యను అందించాలి. అలాగే మనకి ప్రతి ఒక్కరికి కూడా సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించేటువంటి విద్యను అందించాలి. ప్రతి ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి చిన్న దేశానికి కూడా చక్కని విద్యను అందించాలనే ఉద్దేశంతో దీన్ని ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా మనకి ఆంధ్రప్రదేశ్ సామాజిక సర్వే ప్రకారం ఇక్కడ మనకి అక్షరాస్యత రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది కూడా దాంట్లో మనకి క్లారిటీగా ఉంది. ఒకసారి సర్వే చూడండి. ఆ సర్వేలో మొత్తము అక్షరాస్యత రేషియో ఏ విధంగా ఉంది, తర్వాత పురుషుల రేషియో ఏ విధంగా ఉంది, మహిళల రేషియో ఏ విధంగా ఉంది, గ్రామీణ ప్రాంత రేషియో, గ్రామీణ ప్రాంతాలు ఎంతమంది చదువుకుని ఉన్నారు, పట్టణ ప్రాంతాలు ఎంతమంది చదువుకున్నారు, ఎస్సీల ఎస్సీల యొక్క అక్షరాస్యత శాతం ఎంత, ఎస్సీ పురుషుల అక్షరాస్యత శాతం, ఎస్సీ యొక్క మహిళలు వాళ్ళ యొక్క అక్షరాస్యత శాతం, ఎస్సీల్లో గ్రామీణ ప్రాంతాలు ఎంతమంది చదువుకున్నారు, పట్టణ ప్రాంతాలు ఎంతమంది చదువుకున్నారు, ఎస్టీల్లో మొత్తం అక్షరాస్యత శాతం ఎంత, పురుషులు మహిళలు, ఇదంతా కూడా టోటల్ డేటా అనేది చక్కని సర్వేలో మనకి ఇవ్వడం జరిగింది. అదే విషయాన్ని మనం sustainable development గోల్లో కూడా చెప్పుకుంటాం. కాబట్టి అన్నీ కూడా మనం ఆఫ్లైన్లో చెప్పుకుంటున్నాం, పాఠాలన్నీ కూడా ఆఫ్లైన్లో చెప్పుకుంటున్నాం. ఆన్లైన్లో మనకు అంత టైం ఉండదు కాబట్టి వీటన్నిటి కూడా దృష్టిలో పెట్టుకోండి. అలాగే జెండర్ ఈక్వేషన్ మన నెక్స్ట్ లింగ సమానత్వంలో కూడా చూసుకున్నట్లయితే భారతదేశ వ్యాప్తంగా మనకి భారతదేశంలో ఉన్నటువంటి పురుష స్త్రీ పురుష నిష్పత్తి కనుక చూసుకున్నట్లయితే రెండు వేల ఎనభై మూడు సారీ తొమ్మిది వందల ఎనభై మూడు అనేది నేషనల్. అక్కడ మనకి గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో తొమ్మిది వందల ఎనభై మూడు ఉన్నటువంటిది ఇప్పుడు రెండు వేల పదకొండుకి వచ్చేటప్పటికి తొమ్మిది వందల తొంభై ఏడుకి పెరగడం అనేది జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ యొక్క స్త్రీ పురుష నిష్పత్తి నైన్ నైంటీ సెవెన్ nine ninety seven. Whereas India wise చూసుకున్నట్లయితే ఇండియాలో నైన్ ఫార్టీ త్రీ, అంటే ప్రతి వెయ్యి మంది పురుషులకి తొమ్మిది వందల నలభై మూడు మంది మహిళలు ఉన్నారు. వెయ్యి మంది పురుషులకి నైన్ ఫార్టీ త్రీ ఉమెన్ స్త్రీలు ఉన్నారు ఎక్కడ ఇండియా వైడ్గా. ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఏపీలో ప్రతి వెయ్యి మంది పురుషులకి నైన్ నైంటీ సెవెన్ స్త్రీలు ఉండడం అనేది జరిగింది. కాబట్టి దాన్ని మనం ఏమంటామంటే లింగ నిష్పత్తి అని అంటాం, సెక్స్ రేషియో అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. అయితే ఒక విచిత్రమైనటువంటి అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఎస్టీల విషయంగా చూసుకున్నట్లయితే ఎస్టీల విషయంగా చూసుకున్నట్లయితే వాళ్ళకి లింగ నిష్పత్తి ఏ విధంగా ఉంటుందంటే స్త్రీల శాతం వన్ జీరో వన్ ట్వెల్వ్, అంటే పన్నెండు వెయ్యికి వెయ్యి పన్నెండు మంది స్త్రీలు ఉన్నారు. స్త్రీల శాతం ఎక్కువగా ఉంది. స్త్రీల పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో స్త్రీల పరిస్థితి స్త్రీలు ఎక్కువగా ఉన్నటువంటి క్యాస్ట్ ఏదంటే ఎస్టీ. ఎస్టీల్లో వెయ్యి మంది పురుషులకి వెయ్యి పన్నెండు మంది మహిళలు ఉన్నారు. ఎస్సీల్లో వెయ్యి మంది పురుషులకి వెయ్యి ఏడు మంది స్త్రీలు ఉన్నారు. పట్టణ ప్రాంతంలో వెయ్యి మంది పురుషులకి వెయ్యి నాలుగు మంది స్త్రీలు ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే వెయ్యి మంది పురుషులకి తొమ్మిది వందల తొంభై నాలుగు మంది స్త్రీలు ఉన్నారు. అది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ చెప్తున్నాను నేను, ఓవరాల్గా చూసుకున్నట్లయితే వెయ్యి మందికి తొమ్మిది వందల తొంభై ఏడు మంది మాత్రమే మహిళలు ఉన్నారు ఓవరాల్గా. కాబట్టి ఈ డేటా అంతా కూడా మనకు సర్వేలో చాలా కూలంకషంగా ఇవ్వడం జరిగింది. ఇదే విషయాల్ని మనం డిస్కస్ చేసుకుంటూ sustainable development goals కూడా ఈ విషయాన్ని మనం ప్రస్తావించవచ్చు. కాబట్టి అన్నీ కూడా మనం ఆఫ్లైన్లో చెప్పుకుంటున్నాం. ఈ డేటా అంతా కూడా చూడండి, మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ విషయాలన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి పారిశ్రామిక అభివృద్ధి, పారిశ్రామిక విధానం, ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక విధానం రెండు వేల ఇరవై ఇరవై మూడు రెండు వేల ఇరవై ఇరవై మూడు యాక్చువల్గా రెండు వేల పదిహేను అక్కడ మనకు ఎండ్ అయిపోయింది అనుకున్నాం. కానీ రీసెంట్గా వచ్చినటువంటి రెండు వేల ఇరవై ఇరవై మూడు పారిశ్రామిక విధానంలో తీసుకున్నటువంటి కీలకమైన నిర్ణయాలు అది దేనికి రిలేటెడ్ అంటే sustainable development గోల్ నైన్కి రిలేటెడ్, తొమ్మిదవ sustainable development గోల్కి రిలేటెడ్. దాని గురించి కూడా మనకి ఒకసారి తప్పనిసరిగా చూడాలి, దాని యొక్క పరిస్థితి ఏంటనేది. అలాగే మనకి తగ్గించ అసమానతలు, ఇక్కడ మనకి ఈక్వాలిటీస్ ఈక్వాలిటీస్ విషయంకి వచ్చినప్పటికీ మొత్తం ఆంధ్రప్రదేశ్ జనాభా నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లు, నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షలు, సుమారుగా ఐదు కోట్లు, సుమారుగా ఐదు కోట్లు. వాటిలో మనకి పదిహేడు శాతం seventeen point zero eight schedule కులాల వారు ఉన్నారు, five point five three percent schedule తెగల వారు ఉన్నారు. నెక్స్ట్ ఇంకా మనకు చూసుకున్నట్లయితే రాష్ట్ర జనాభాలో టెన్ పర్సెంట్ వృద్ధులు ఉన్నారు. ఇంకా సంథింగ్ ఆ డేటా అంతా కూడా మనకి సర్వేలో ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే అసమానతలు తగ్గినాయా పెరుగుతున్నాయా, ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉన్నది పరిస్థితి, ఇండియా వైడ్గా ఎలా ఉన్నది, ఆ డేటా అంతా కూడా మనకి goal number ten goal number టెన్లో మనం దాని గురించి ప్రస్తావనని తీసుకురావాలి. అలాగే పట్టణీకరణ, నగరాలు, కమ్యూనిటీ డెవలప్మెంట్లో ఏ విధంగా జరుగుతున్నది గోల్ నెంబర్ లెవెన్లో మనం డిస్కస్ చేసుకుంటాం. నెక్స్ట్ అదేవిధంగా ఉత్పత్తి వినిమయం, ఉత్పత్తి వినిమయం ఏ విధంగా జరుగుతుంది, పర్యావరణం ఏ విధంగా కాపాడుకుంటున్నాం, ఆ డేటా అంతా కూడా మనకి గోల్ నెంబర్ లెవెన్లో చూసుకుంటాం. థర్టీన్కి వచ్చేటప్పుడు మనకి ఎస్డిజి దానికి సంబంధించినటువంటి అంశాలు, వాతావరణ మార్పులు నిర్వహించడం నూతన ఆవశ్యకత, వాతావరణంలో ఎటువంటి మార్పులు వస్తున్నాయి, వాటిని మనం ఎలా పరిరక్షించుకోవాలి ఏంటనేది గోల్ నెంబర్ థర్టీన్లో చూసుకుంటాం. ఫోర్టీన్కి వచ్చేటప్పటికి నీటి అడుగున్నటువంటి జీవం, మనకున్నటువంటి భారతదేశానికి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రధానమైన ఓడరేవులు ఏమేమి ఉన్నాయి, నోటిఫైడ్ పోర్టులు ఏమేమి ఉన్నాయి, ప్రజెంట్ పనిచేస్తున్నటువంటి యొక్క పోర్ట్స్ ఏమేమి ఉన్నాయి, మన తీరరేఖ మొత్తం తీరరేఖ పొడవెంత. నెక్స్ట్ ఎస్డిజి ఫోర్టీన్ సం సంబంధించి నీటిలో ఉన్నటువంటి జీవం ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, ఈ యొక్క sustainable development goals ఫోర్టీన్ సంబంధించి నీటి అడుగు భాగం ఉన్నటువంటి జీవరాశి ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏమున్నాయి, వాటిని మనం ఎలాగా యొక్క సమస్యలు ఎలా పరిష్కరించాలి, ఈ విషయాలన్నీ కూడా గోల్ నెంబర్ ఫోర్టీన్లో చూస్తాం. ఫైవ్లో ఫిఫ్టీన్లో నేలపై జీవితం ఏ విధంగా ఉంటుంది, వాటి యొక్క నేలపైనటువంటి ఆ వాటి యొక్క చెట్లు కానీ, అదేవిధంగా యాక్చువల్గా చెప్పాలంటే ఎయిటీ శాతం మనిషికి మానవులకి ఆహారంలో ఎనభై శాతం మొక్కల ద్వారానే దొరుకుతుంది. మన బియ్యం కావచ్చు, మొక్కజొన్న, గోధుమ, తృణధాన్యాలు ఏమైనా కావచ్చు, కానీ కూరగాయలు, పండ్లు ఇవన్నీ కూడా అన్నింటిని కూడా క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే eighty percent of the food only మనకి ప్లాంట్స్ ద్వారానే దొరుకుతుంది. అంటే మనం బియ్యం తీసుకుంటాం, బియ్యము, మొక్కజొన్న, గోధుమ, తృణధాన్యాలు మరియు మనకు కావాలంటే జొన్నలు, సజ్జలు, రాగులు, ఇలా ఇటువంటి అన్ని అన్ని రకాలటువంటి వస్తువులు, అలాగే ఫ్రూట్స్ మనకు కావాలంటే కూరగాయలు మరియు ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మనకు దేని ద్వారా దొరుకుతున్నాయి అంటే మొక్కల ద్వారానే దొరుకుతున్నాయి. కాబట్టి ఎయిటీ పర్సెంట్ మొక్కలు అనేవి మనకి చాలా చాలా మన జీవితంలో చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా కొంత శాతం మనకి శక్తినిచ్చేయి మరియు జంతువులు, వీటన్నిటిని కూడా నేలపై జీవితం ఏ విధంగా ఉందో వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి వీటన్నింటిని కూడా తప్పనిసరిగా కాపాడుకోవాలి. తర్వాత సిక్స్టీన్ విషయంగా వచ్చినట్లయితే శాంతి న్యాయం, ప్రపంచవ్యాప్తంగా అందరికీ శాంతి న్యాయం అందించడానికి ప్రతి ఒక్కరు కూడా కట్టుబడి ఉండాలి. అలాగే ప్రపంచ భాగస్వామ్యాన్ని మనం పునరుద్ధరించాలి. అందరూ కూడా ఒక దేశానికి ఒక దేశం కోఆపరేట్ చేసుకుంటూ మనందరం కూడా తప్పనిసరిగా ప్రపంచం అంతా సుభిక్షంగా ఉంటేనే అందరం సుభిక్షంగా ఉంటారనేటువంటి యూనివర్సల్ కాన్సెప్ట్ అనేది ప్రతి దేశానికి ప్రతి వ్యక్తికి డెవలప్ అవ్వాలని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. సరే, ఇక్కడ మనకి బ్రీఫ్గా ఈ యొక్క సెవెంటీన్ గోల్స్ గురించి one by one one by చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా మీకు డిస్ప్లే చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళ తర్వాత మీకు అవన్నీ కూడా వన్ బై అవన్నీ కూడా one by one one by చూసుకోండి. ఈ యొక్క sustainable development goals నేను చెప్పడమే కాదు, ఈ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నేను చెప్పడమే కాదు, తప్పనిసరిగా మీరు sustainable development goals మీద ఒక మంచి పుస్తకం తీసుకుని మంచి మెటీరియల్ తీసుకుని, మేమైతే ఆల్రెడీ క్లాసుల్లో చాలా క్లియర్గా చెప్పాం ఆఫ్లైన్ క్లాసుల్లో. ఇక్కడ మీరు కూడా ఒక మంచి మెటీరియల్ తీసుకుని మంచి పుస్తకం తీసుకుని దానికి సంబంధించినటువంటి డేటా అంతా కూడా చదవండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు రేపు రాయబోయేటువంటి ఎగ్జామ్లో sustainable development goals మీద సారీ sustainable development goals మీద బిట్ అనేది ఉంటుంది.
అదేవిధంగా మనం మన HARSHITH INSTITUTE తరపున స్టేట్ వైడ్గా ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నామండి బైలింగ్వల్ మెథడ్లో. ఎప్పుడంటే ఫిబ్రవరి రెండో తారీఖున ఆదివారం, వచ్చే ఈ సండే కాక నెక్స్ట్ సండే ఫిబ్రవరి రెండు ఆదివారం కండక్ట్ చేస్తున్నాం. ఎయిట్ సెంటర్స్ స్టేట్ వైడ్గా ఎయిట్ సెంటర్స్లో కండక్ట్ చేస్తున్నాం. అటు శ్రీకాకుళం, అటు విజయనగరం దగ్గర, అటువైపు నుంచి ఇలా మొత్తం ఇటు హైదరాబాద్ సెంటర్లో కూడా ఒక సెంటర్ తీసుకున్నాం, అశోక్ నగర్లో, అక్కడ కూడా కండక్ట్ చేస్తున్నాం. అనేక మంది రిజిస్టర్ చేసుకుంటున్నారు. కాబట్టి రిజిస్ట్రేషన్ ఫీ అనేది ఫ్రీ, రూపాయి కూడా పే చేయవసరం లేదు. డైరెక్ట్ ఎగ్జామ్ హాల్ కూడా రావచ్చు. ఇక్కడ మన పే ఇక్కడ రిజిస్టర్ చేసుకుని ఎగ్జామ్ హాల్కి రావచ్చు. తర్వాత అదే రోజు మీరు ఏమైతే పేపర్ రాస్తారో, మార్నింగ్ పేపర్ వన్ ఉంటుంది, మధ్యాహ్నం నుంచి పేపర్ టూ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా మేము ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు కాంపిటేటివ్ ఫీల్డ్లో మీరు ఏ సబ్జెక్ట్ ఏ ఏ ఒక్క కాంపిటేటివ్ అయినా సరే, ఏదైనా సరే కాంపిటీషన్ అయినప్పుడు కూడా మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే, మీకు ఏదైనా సలహా కావాలంటే తప్పనిసరిగా మన HARSHITH INSTITUTEకి కాల్ చేయండి. Thank you, thank you very much, all the best. Next మీకు ఇంకా రేపు ఇంకొక మంచి విషయాలతో, మంచి మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడే మరికొన్ని విషయాలతో రేపు మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you, thank you very much. Welcome to HARSHITH INSTITUTE. ఒక చిన్న నోటిఫికేషన్తో మేము ముందుకు రావడం జరిగిందండి. Matter of two minutes. యాక్చువల్గా మనకి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏపీపీఎస్సీ వారు కండక్ట్ చేసినటువంటి గ్రూప్ టూ ప్రిలిమ్స్ ప్రిలిమినరీ ఎగ్జామ్లో అరౌండ్ నైంటీ టూ థౌజండ్ తొంభై రెండు వేల మంది క్వాలిఫై అవడం జరిగింది. అందరూ కూడా మనకి అందరికి కూడా తెలుసు. వీళ్ళందరూ కూడా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున మెయిన్స్ ఎగ్జామ్ రాయబోతున్నారు. చాలామంది బాగా ప్రిపేర్ అవుతున్నారు, చాలా సంతోషం. అదేవిధంగా మా వంతు సహకారంగా చాలామంది ఆన్లైన్ ఎగ్జామ్ మనకైతే వీక్లీ ట్వైస్ ఎగ్జామ్ జరుగుతుంది, ఆఫ్లైన్ ఎగ్జామ్ జరుగుతుంది. అదేవిధంగా మనం అందరినీ దృష్టిలో పెట్టుకుని స్టేట్ వైడ్గా ఒక ఎగ్జామ్ అనేది మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆఫ్లైన్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఆఫ్లైన్ ఎగ్జామ్ కూడా మనం నిర్దేశించినటువంటి ఒక ఎనిమిది ఇంపార్టెంట్ సెంటర్స్లో ఈ యొక్క ఎగ్జామ్ జరుగుతుంది. దీనికి ఎటువంటి ఫీజు కూడా లేదు, ఫస్ట్ పాయింట్. రెండోది బైలింగ్వెల్లో జరుగుతుంది. ప్రతి పేపరు కూడా బైలింగ్వెల్ ఉంటుంది. ఇక్కడ మనకి ఇంగ్లీష్ ఉంటుంది, తెలుగు ఉంటుంది పేపరు. ఏపీపీఎస్సీ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో, ఏపీపీఎస్సీ యొక్క బ్లూ ప్రింట్ ఏ విధంగా ఉంటుందో అదే విధానంతో ఈ యొక్క ఎగ్జామినేషన్ పేపర్ అనేది తయారు చేయడం జరిగింది. అంటే మనం మనకు మనగా సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవడానికి మనం ఎక్కడున్నాము, మనకి ఏపీఎస్టీలో ఎన్ని మార్కులు వస్తున్నాయి, పాలిటీలో ఏ విధంగా ఉన్నాము, అలాగే ఇండియన్ అండ్ ఏపీ ఎకానమీలో ఏ విధంగా ఉంది, అవుట్ ఆఫ్ సెవెంటీ ఫైవ్ ఎన్ని వస్తున్నాయి మనకి. నెక్స్ట్ మనకి ఎస్ఎన్టీ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఈ ఐదు యూనిట్లో మనం ఎంతవరకు మార్కులు సాధిస్తున్నాము, మనకు మనంగా సెల్ఫ్ అసెస్ చేసుకోవడానికి తప్పనిసరిగా ఉపయోగపడేటువంటి పేపర్ ఇవి ఫిబ్రవరి రెండో తారీఖున జరిగేటువంటి పేపర్. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మిస్ అవ్వద్దు. మీరు తప్పనిసరిగా మన యొక్క లింక్ ఇక్కడ మనకు ఉన్నటువంటి HARSHITH INSTITUTE యొక్క యాప్కి ఉన్నటువంటి కింద ఉన్నటువంటి లింక్లో మీరు తప్పనిసరిగా రిజిస్టర్ చేసుకోండి.
ఇక రిజిస్టర్ చేసుకోవడానికి ఎటువంటి ఫీజు ఏం చెల్లించవసరం లేదు. మీ సింపుల్ డేటా ఇచ్చినట్లయితే సరిపోతుంది. ఆ డేటా సింపుల్గా ఉంటుంది, పెద్ద హార్డ్గా ఏమి ఉండదు. నెక్స్ట్ చాలామంది ఏంటంటే మనకు ఫోన్లు చేసి ఏమడుగుతున్నారంటే, సార్ ఆన్లైన్లో పెట్టొచ్చు కదా సార్ అని చెప్పేసి. యాక్చువల్గా మనం రాయబోయేది, రేపు రాయబోయేది ఆఫ్లైన్ ఎగ్జామ్, ఫస్ట్ పాయింట్. మనం ఆఫ్లైన్లో ప్రాక్టీస్ చేసుకోవడం చాలా బెటర్, ఫస్ట్ పాయింట్. రెండోది, దానికి సంబంధించినటువంటి వన్ థర్డ్ నెగిటివ్ ఉంది కాబట్టి మీరు వన్ థర్డ్ నెగిటివ్ కొని ప్రిపేర్ అవ్వండి. ప్రతి బిట్ ఒక బిట్టు పోయిందంటే వన్ థర్డ్ పోతుంది, ఆ విషయం కూడా దృష్టిలో పెట్టుకోండి. వన్ థర్డ్ నెగిటివ్, దాన్ని కూడా మేము కన్సిడర్ తీసుకుని చాలా జాగ్రత్తగా ప్రిపేర్ చేయించడం జరుగుతుంది పేపర్. తర్వాత మనకి ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనకి exam second paper, paper one morning జరుగుతుంది, పేపర్ టూ ఆఫ్టర్నూన్ జరుగుతుంది. ఈవినింగ్ ఫైవ్ కల్లా ఎగ్జామ్ క్లోజ్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇమ్మీడియట్గా విత్ ఇన్ వన్ ఇయర్లో, సారీ వన్ అవర్లో ఇమ్మీడియట్గా మీకు ఈ యొక్క పేపర్ ఎక్స్ప్లెనేషన్ అనేది మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకి ఎవరైతే ఎగ్జామ్కి అటెండ్ అయ్యారో వాళ్ళ యొక్క మొబైల్స్కే ఈ యొక్క పేపర్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. వాళ్ళు ప్రతి bit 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 దానికి సంబంధించిన కింద నాలుగు రెండు ఆప్షన్స్, ఏది రైటు ఏది రాంగ్ ప్రతి విషయం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తద్వారా మీరు ఇరవై మూడో తారీఖున రాయబోయే ఎగ్జామ్కి ఈ ఎగ్జామ్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి మర్చిపోవద్దు, తప్పనిసరిగా రిజిస్టర్ అవ్వండి. ఎటువంటి ఫీజు చెల్లించవసరం లేదు. ఇది మంచి అవకాశంగా మీరు దృష్టిలో పెట్టుకోండి. Thank you, thank you very much. All the best.
Friends, మా ఎంకరేజ్మెంట్ కోసం మన HARSHITH INSTITUTE YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి.